ఆంధ్రుల నమ్మకం, పేదల సమ్మతం, అదిగో చంద్రన్న ఆగమనం. ప్రగతి ప్రభంజనం, జగతి నీరాజనం, అదిగో వస్తుంది తెలుగు తేజం. జయ హో, జయ హో, జయ హో చంద్రన్న.
కుప్పానికి మాత్రం 2 సంవత్సరాల కంటే ముందే కృష్ణా పుష్కరాలు ఇక్కడికి వచ్చాయి. ఈ రోజు 100 రోజుల కార్యక్రమం ఇచ్చాను. 3,850 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశాను. 3,850 క్యూసెక్స్ నీళ్లు తీసుకొచ్చి పరమ సముద్రం ఈ రోజు ఒక నిజమైన సముద్రం మారి కనపడుతుందంటే అది మనం చేసిన పని.
రేపటి తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ రా, చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ రా.
అసాధారణమైన విషయం ఇది. 738 కిలోమీటర్లు మల్యాలలో ప్రారంభమైతే ఈరోజు కుప్పం పరమ సముద్రంలో నీళ్లు తీసుకొచ్చాం. 27 లిఫ్ట్ ఇరిగేషన్లు పెట్టి ఇప్పుడే మినిస్టర్ గారు చెప్పారు, 730 అడుగులు పైకి మీటర్లు లిఫ్ట్ చేశాం. అక్కడి నుంచి ఇంకో పక్కన ఎక్కడికక్కడ సొరంగాలు కూడా తవ్వి అక్కడి నుంచి నీళ్లు తీసుకొచ్చాం.
రాష్ట్రానికి మీ నాయకత్వం ఎంతో ఎంతో అవసరం. రానీయం ఇక ఏ అపజయం, చంద్రన్న మీదే విజయం. జనం గుండెల్లో మీ స్థానం ఎవడు చెరపలేడట సత్యం. జయ హో అంటుంది ప్రతి వర్గం చంద్రన్న ఇక.
2025కి పరమ సముద్రానికి నీళ్లొచ్చాయి. శ్రీశైలం మల్లన్న, ఇక్కడ కుప్పం మల్లన్న, కంగుంది మల్లన్న దగ్గరికి నీళ్లు తీసుకొచ్చాం. గంగమ్మ తల్లి ఆశీర్వదించింది, కృష్ణమ్మ తల్లిని కుప్పానికి తీసుకొచ్చిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
హెచ్ఎన్ఎస్ఎస్ కాలువ ద్వారా నీళ్లు వచ్చింది కాబట్టి మేము రైతులంతా హర్షం వ్యక్తం చేస్తాము. మా చెరువులకంతా నీళ్లు వస్తుంది, మా బోర్ల భూగర్భ జలాలు పెరుగుతుంది. భూగర్భ జలాలు పెరిగేదాని వల్ల మా రైతులంతా సంతోషంగా ఉంటాం, 3 పంటలు పండించుకుంటాం. భగీరథుడు ChandrababuNaidu గారికి ఏడుకొండల స్వామితో సమానంగా కొలుస్తాం చంద్రబాబు నాయుడిని. మా జీవితాంతరము మేము చంద్రబాబు నాయుడు రుణపడి ఉంటాం, కుప్పం కాన్స్టిట్యున్సీ రైతులు అంతా.
తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ.
కృష్ణమ్మ జలాలు 730 కిలోమీటర్ నుంచి ఇక్కడ కుప్పానికి తీసుకురావాలంటే ఆసామాషా కాదు. నీళ్లు వచ్చిన దాని గురించి 4 పంటలు పండించుకుంటాం. తాగునీరు, సాగునీరు, రాయలసీమ అంటే రతనాల సీమ చేస్తానని ChandrababuNaidu చెప్పి ఈ రోజు చేసిండాడు. కాబట్టి ఏడుకొండలోడు ఏడా ఉన్నాడంటే ఇప్పుడు ఈ రోజు మా ఊరికి వచ్చి ఎంతో పుణ్యం చేసి ఇక్కడ వచ్చి జలాలు పోతా ఉందంటే కోట్లు పుణ్యం చేసిండల్లా.
నిత్యం శ్రమించే నాయకుడా, నీలాంటి నేత వదులుకోము ఇక మా పాలకుడా.
నేను ఇక్కడి నుంచి పోతానే ఇవి కూడా నీళ్లు ఆగిపోతాయని ప్రచారం మొదలు పెట్టారు. ఒకటే హెచ్చరిస్తున్నా, అది మీ యుఎస్పి, నా యుఎస్పి అది కాదు. ప్రతి చెరువుకు నీళ్లిచ్చే బాధ్యత నాది.
జగతి నీరాజనం.